జగిత్యాల జిల్లా SP సన్ప్రీత్ సింగ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూగంజాయి పట్టివేతకు సంబంధించి రెండు కేసులు నమోదు చేసి ఐదుగురిని అరెస్ట్ చేశామని తెలిపారు. పది కేజీల గంజాయి, ఐదు మొబైల్స్, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నామని ఆయన తెలిపారు. స్కూల్లో మైనర్ బాలికలకు గంజాయి, డ్రగ్స్ గురించి ఎలాంటి ఆధారం లేకుండా న్యూస్లు పెడుతున్నారని, విచారణ జరిపిన వివరాలు తెలియజేస్తామని తెలిపారు.
అట్లా దొరికింది. సో టోటల్ పది కిలోలు గాంజా అట్లా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఇది ఐదుగురు వీళ్ళని అరెస్ట్ చేసుకొని కస్టడీలోని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన వీళ్ళకి కోర్టు సమక్షంలో ప్రొడ్యూస్ చేస్తాము. అట్లాగే వీళ్ళతో పాటు ఇంకా కూడా కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పట్లేము, కానీ ఎందుకంటే ఇది లీక్ అవుతుంది మరి. సో వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో బేసికల్గా అది మెయిన్ ఎవరైతే ఉన్నారో ఇది ఎక్కడ గణేష్, సతీష్ అండ్ నితిన్ వీళ్ళు ముగ్గురు కొలాబరేట్ అయ్యి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. అట్లాగే మన C I C I Jagtial rural and C I Metpally వాళ్ళు, అట్లాగే మన S I S I Raikal, S I Mallapur, then వాళ్ళ టీంలో ఉన్న వేరే స్టాఫ్ అంటే కానిస్టేబుల్ సంతోష్, ప్రశాంత్, సుమన్, పి సంతోష్, కిరణ్ అండ్ సురేష్, అట్లాగే మిగతా స్టాఫ్ కూడా. కానీ మాకు స్పెసిఫిక్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ ఎవరైనా తాగుతున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయము, వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టాలని అట్లా ఏం లేదు. Because వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరైతే పెడలర్స్ ఉన్నారో, వాళ్ళకి అమ్మేవాళ్ళు, వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు, అక్కడ నుంచి ఆంధ్రాకి వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళు, వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మీ మాధ్యమం ద్వారా ఇది నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎక్కడైనా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.